అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్నది రీసెంట్గా జరిగిన మాక్ టెస్ట్కి సంబంధించిన బిట్టు. దీనిని ఇవాళ మన యూట్యూబ్ ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ముందుగా క్వశ్చన్ చూసినట్లయితే "Give him the book" అని కమాండ్ చేశారు. సో మీకు వాయిస్లో తెలుసు, అంటే అసర్టివ్ సెంటెన్స్లో అయితే ఎలా మార్చాలి, ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అయితే ఎలా మార్చాలి, ఇంపరేటివ్ సెంటెన్స్ అయితే ఎలా మార్చాలి అని మీకు తెలుసు. ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ అవుతుంది, సబ్జెక్ట్ ఆబ్జెక్ట్ అవుతుంది, హెల్పింగ్ వర్బ్ ఉంటే అలానే తీసుకుంటాం. ఇవన్నీ మీకు నేను చెప్పాను, ప్రీవియస్ వీడియోస్లో కూడా చూశాను. మీరు మరికొంతమంది స్టూడెంట్స్ ఏమడిగారంటే, సార్ మాకు నేను వాయిస్ కొంతమంది చెప్పేటప్పుడు ఏంటంటే మాకు సిలబస్లో వాయిస్ లేదు కదా సార్ అన్నారు. మీరు ఖచ్చితంగా జనరల్ grammar అన్న తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ అనేది మనకి సిలబస్లో ఇచ్చారో దాని బేసిస్ మీద ఏ టాపిక్ అయినా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం జనరల్ grammar మొత్తం మనం నేర్చుకోవాలి. దానికి ఇప్పుడు మీకు అలా నన్ను అడిగిన వాళ్ళకి ఇది ఒక సమాధానంగా ఈ బిట్టు మనకు ఉన్నది. సరే చూద్దాం. ఇక్కడ మనకి ఇచ్చింది "Give him the book" అని ఇచ్చాడు. ఇది కమాండ్, ఇంపరేటివ్ సెంటెన్స్. ఇది ఒక ఇంపరేటివ్ సెంటెన్స్ కదా. ఇంపరేటివ్ సెంటెన్స్ అంటే ఏంటి? Commands, ఆర్డర్స్, రిక్వెస్ట్లు, పర్మిషన్, సజెషన్, ఇవన్నీ ఇంపరేటివ్ సెంటెన్స్ కదా. ఇంపరేటివ్ సెంటెన్స్లో Commands వచ్చినప్పుడు లెట్తో మనం స్టార్ట్ చేస్తాం ప్యాసివ్ వాయిస్ని. For example, "Open the door" అనుకుంది, "Let the door be open" అంటుంది. లేదా "Bring me a glass of water" అని అనుకోండి, "Let a glass of water be brought to me" అని ఉంటుంది. ఇలా ఎప్పుడైతే Commands వస్తాయో మనం దేంతో స్టార్ట్ చేస్తామంటే ఆబ్జెక్ట్, సారీ, లెట్తో స్టార్ట్ చేస్తాం. Let plus ఆబ్జెక్ట్తో స్టార్ట్ చేస్తాం. సరే చూద్దాం ఎలా ఉందనేసి. హీతో స్టార్ట్ అవుతుందా? స్టార్ట్ కాదు. అంటే sorry, the passive voice of the sentence begins with అన్నాడు. అంటే దేంతో స్టార్ట్ అవుతుంది అన్నాడు. సో అక్కడ చూసినట్లయితే హీతో స్టార్ట్ అవ్వదు. నెక్స్ట్ the బుక్తో కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మీకు ఇంతకుముందే చెప్పాను, Commands వచ్చినప్పుడు దేంతో స్టార్ట్ అవ్వాలి? లెట్తో స్టార్ట్ అవ్వాలి. కాబట్టి ఏమొస్తుందంటే let plus object ఉంది కదా, let plus object. చూడండి ఒకసారి చూద్దామా. Let plus object plus be, be వస్తుందమ్మా, బీ ఫామ్. అంటే బీ మనకి మామూలుగానే Passive Voice అంటేనే be form plus V3 కదా. సో కాబట్టి let plus object plus be plus V3. మీరు ఫామ్ ఒకసారి చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తాను. Let plus object plus be plus V3. ఇప్పుడు మనకి దాని ప్రకారం ఏమొస్తుందంటే let him, చూడు let వస్తుంది, let the book కదా, let the book be given to him అనేది మనకు వస్తుందమ్మా. సో ఇలా మనకి Passive Voice ఉంటుంది. సో ఓవరాల్గా Commands వచ్చినప్పుడు, కమాండ్స్తో స్టార్ట్ అయినప్పుడు Passive Voiceలో లెట్తో స్టార్ట్ అవ్వాలి ఇది. సో కాబట్టి అక్కడ ఉన్న దాంట్లో మనకి థర్డ్ ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అనేది అవుతుంది. సో ఈ విధంగా మనం Passive Voiceని కూడా, అంటే Passive Voiceలో చూడండి, మనం ఎంతసేపు అసర్టివ్ సెంటెన్స్లోనే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తుంటాం. అసర్టివ్ సెంటెన్సే కాదు, అసర్టివ్ సెంటెన్స్ అయినా ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అయినా అన్ని సెంటెన్స్లో కూడా మనం ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. So thank you, thank you so much.